ఈ అనంతవాహినిగా ప్రవహించే గంగనే హిందుత్వం. లోకమంత తల్లిగా అల్లుకున్న బంధమే హిందుత్వం. దేహమనే ప్రమిదలో దీపం వెలిగించుదాం. జీవితాన్ని కొంతైనా దేశానికి పంచుదాం. ఇవ్వడమేలే మన జాతి లక్షణం. ఫలములిచ్చుటే కాని కోరదు ఫలితం. ఎన్ని యుగాలైనా గాని మారనిది ఈ గుణం. ఎంతైనా మనమంతా తీర్చాలి ఈ రుణం. ఈ అనంతవాహినిగా ప్రవహించే గంగనే హిందుత్వం. లోకమంత తల్లిగా అల్లుకున్న బంధమే హిందుత్వం. కాలికి గాయం అయితే కంటనీరు రాలదా? కలబోసిన మనసులన్నీ కష్టం కలిగించవా? కలసి బతకడం మన ధర్మం మర్మం. హరివిల్లుకు పురుడోసిన పుడమి ఈ పూలవనం. వేషభాష భూషణాలు వేరు వేరు పంతాలు. వేషభాష భూషణాలు వేరు వేరు పంతాలు. మన జనని భరతమాత మందిరాన తోరణాలు. ఈ అనంత వాహినిగా ప్రవహించే గంగనే హిందుత్వం. లోకమంత తల్లిగా అల్లుకున్న బంధమే హిందుత్వం. ఉడతకున్న భక్తి అంత ఉన్నదంతా ఇవ్వడం. తనదేది కాదంటూ సర్వం అర్పించడం. సమర్పణములే మన జీవిత సూత్రం. సమిధలైతేనే వ్యాపించు సుగంధం. మానవ కళ్యాణముకై మునులవోలె బతుకుదాం. మానవ కళ్యాణముకై మునులవోలె బతుకుదాం. ఆ జీవిత పర్యంతం అమ్మను పూజిద్దాం. ఈ అనంత వాహినిగా ప్రవహించే గంగనే హిందుత్వం. హిందుత్వం.